మీ టైంలో చేసిన వాళ్ళందరూ.
హీరోగా కూడా చేయొచ్చు. మన ప్రొడ్యూసర్ లాగా డబ్బు ఉంటే నేను కూడా హీరోగా చేసేవాడు. It's risk matter. Hero అంటే ఆ, ఆయనకి ఒక క్రేజ్ ఉన్న హీరో ఉన్నారు. ఇప్పుడు మీకు తెలియని ఏం లేదు, మీరు టెస్ట్ నుంచి అడగ అది కాదు, బట్ చేయొచ్చు. బట్ దానికోసం మళ్ళీ అది tension sir. Hero is big tension. Release రోజు ఆడికి బీపీ వన్ ఎయిటీకి పోతుంది, హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా, దానికన్నా ఇదే బెటర్ ఇప్పుడు ఈ ట్రాక్.
మీతో చేసినటువంటి ఆర్టిస్టులు అంటే రోజా గారు కానీ, ఆమని గారు కానీ, ఇంద్రజ గారు, ఇలా చాలా మంది ఇలా టీవీ షోస్ కూడా చేస్తున్నారు. ఇలా మిగతా ఇది ఉన్నారు కదా, మీరెందుకు రావట్లేదు అంటే?
ఎందుకు సార్ హీరోయిన్ గురించి అడిగిన మూడు పాటు చేస్తారు సార్, వదిలేయండి సార్. వాళ్ళు చేస్తారు, that is their taste. But ఇప్పుడు not only here, even Madhuri Dixit is doing T V serial shows అంతా. Everybody is wanted to keep engage with time, don't want to spend time very free like. ఇప్పుడు కొంచెం చేస్తే ఏదైనా చేసుకొని వెళ్ళిపోవడమే. Now it is ఇప్పుడు పిక్చర్ చేయని వాళ్ళే చాలా ఫేమస్ లో ఉన్నారు. టీవీలో వచ్చి పిక్చర్ చే వాళ్ళు ఏం చేయలేదు, వాళ్ళే ఫేమస్ లో ఉన్నారు, చాలా ఫేమస్ లో ఉన్నారు. హీరో బయటికి వెళ్తే వాడికి అంత క్రేజ్ లేదు, వాళ్ళు దానికి డబుల్ క్రేజ్ లో ఉంటారు. ఇప్పుడు నేను ఒక కామెడీ షో బాంబే కామెడీ, ఆయన పేరేంటి, శర్మ, కపిల్ శర్మ.
కపిల్ శర్మ.
ఆయన ప్రపంచంలో ఎక్కడ వెళ్ళడానికి లేదు, అలా అయిపోయాడు. ఆడు పిక్చర్ చేశాడు, అట్టర్ ఫ్లాప్, బట్ షోలో ఎక్కడ ఏ ఎక్కడ వెళ్ళిపోయారు. The change now completely change sir. Stage is change, the trade is change. Release first ఇప్పుడు థియేటర్ హండ్రెడ్ డేస్ పిక్చర్ ఎన్ని వస్తుంది సార్? ఇంపాసిబుల్.
అవును.
టెన్ డేస్లో పెద్ద హీరోస్ టెన్ ఫిఫ్టీన్ డేస్లో వాళ్ళు కలెక్ట్ చేసుకుంటారు thousand crores, because they release like that. Small picture, if the movie is good, movie will run. Thank you sir.
Vinod Kumar గారు నమస్తే.
Sir నమస్తే సార్. నమస్తే.
మీ యాక్టింగ్ స్టైల్ వేరు, శైలి వేరుగా ఉంటుంది. సో డిఫరెంట్ సబ్జెక్ట్స్ డిఫరెంట్గా చేసేసారు. మీ ఎక్స్పీరియన్స్ ముందు ఇప్పుడు సినిమా బాగా హెల్ప్ అవుతుందని మేము అనుకున్నాము. సో సినిమాలో సన్కి ఏం నేర్పించాలనుకున్నారు? అసలు ఎందుకు కోర్టు దాకా వెళ్ళారు? అంత సీన్ ఏం వచ్చింది యాజ్ అ ఫాదర్గా?
యాక్చువల్లీ ఇది సన్నగా పుట్టాడు కానీ సన్నులాగా లేదు పిక్చర్లో. వాళ్ళు సన్నులాగా చేయాలని ట్రై చేసి చేసి అలిగి కోర్టు ఎక్కి, ఆడే కోర్టు ఎక్కుతాడు, నేను ఎక్కను. ఆడ కోర్టు ఎక్కి లాస్ట్కి ఆడికి తెలిసిపోయింది, ఏమన్నా నాన్ననే బెటర్, నాన్నతో ఉంటేనే బెటర్ అని చెప్పేసి, అందుకే సన్నాఫ్ అని పెట్టారు డైరెక్టర్ గారు. అవును సార్.